రెండు వేల ఇరవై ఇరవై ఆరు బడ్జెట్ లో వంద కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆలయ అభివృద్ధి పనులకు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇతర మంత్రులు భూమి పూజ చేశారు. విస్తరణ పనులకు శ్రీకారం చుట్టాం. సుమారు ముప్పై ఐదు కోట్ల ఇరవై లక్షల అంచనాలతో అనుదాన సంస్థ నిర్మాణానికి భూమి పూజ చేశాం. మరో డెబ్బై ఆరు కోట్లతో ఆలయ విస్తీర్ణ పనులకు టెండర్లు జరగబోతా ఉన్నాయి. ఈ బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. గోశాలలో కోడెలను సంరక్షించేందుకు అన్ని వసతులతో గోశాలను ఆధునీకరించడం జరుగుతున్నది. మూడవ బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరలో మొదలు పెడతాం. బ్రిడ్జి నుంచి ఆలయం దాకా రోడ్డు విస్తరణ పనులకు నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. త్వరలో పనులు ప్రారంభిస్తాం. పేద ఆత్మ గౌరవ పేద ఆత్మ గౌరవ ప్రతీక ఇందిరమ్మ ఇల్లు. సొంతిల్లు ఉండాలనే ప్రతి సామాన్యుడి జీవిత కల. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రజా ప్రభుత్వం అమలు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. పేదల సొంతింటి కల సాకారానికి అనుమతించి నిధులు మంజూరు చేస్తూ ప్రోత్సహిస్తుంది. అర్హులైన పేదలందరికీ ఇంటి నిర్మాణ నిమిత్తం లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం. జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మొదటి దశలో మూడు వేల ఐదు వందల ఇళ్లు ప్రభుత్వం మంజూరు చేయగా, ఇప్పటి వరకు జిల్లాలో ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది ఇంటి నిర్మాణ మంజూరు ఉత్తర్వులు పంపిణీ చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నాం. పేద పనులు నిర్మిస్తున్న ఇందిరమ్మ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు కోటి జమ చేసింది. మిడ్ మానేర్ ముంపు గ్రామాల ప్రజలకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇల్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మంజూరు చేసింది. జిల్లాకు అదనంగా ఒక వెయ్యి ఏడు వందల యాభై ఇళ్ళు మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ గారు మంజూరు చేస్తామని హామీ కూడా ఇచ్చారు. రుద్రంగి, భీమారం మండలాల్లో తహసీల్ కార్యాలయంలో, వేముల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్మాణ నిధులు మంజూరు చేస్తామని కూడా ప్రకటించారు. త్వరలో ఈ చిరకాల స్వప్నం సాకారం కానున్నది. Telangana rising twenty forty seven Telangana రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలోనూ అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising twenty forty seven vision తో ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక సుపరిపాలన రంగాల ఆదర్శ లక్ష్యాలతో Telangana Telangana rising twenty forty seven vision document కూడా రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో కూడా వెల్లడించారు. Telangana rising twenty forty seven క్రీడాంశాలు. Telangana rising twenty forty seven vision లో నాలుగు కీలక అంశాలున్నాయి. పేదల సంక్షేమము, సమగ్ర పాలన, రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శకత, సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తారు.